అయ్యప్ప హనుమాన్ స్వాములతో పాటు శివస్వాములకు పెద్దబండ హనుమాన్ దేవాలయంలో నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల పలువురు సంతోషం వ్యక్తం చేశారు. అన్నదాన కార్యక్రమం 41 రోజులు పూర్తి చేసుకున్నారు. అయ్యప్ప హనుమాన్ స్వాములతో పాటు శివస్వాములకు పెద్దబండ హనుమాన్ దేవాలయంలో నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు 41 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు కత్తుల యాదగిరి, జక్కల రాజు యాదవ్, నల్ల నరసింహ, సముద్రాల యాదగిరి, నాంపల్లి యాదయ్య, అల్లి సుభాష్ చంద్రబోస్ యాదవ్, బోళ్ల వెంకట్ ముదిరాజ్, జక్కల నరేష్, పోగాకు నాగరాజు, కొమ్ములింగయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 బాలాంజనేయ స్వామి దేవస్థానం గొల్లగూడ పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో గత సంవత్సరం కాలం నుంచి శబరిగిరీశ అయ్యప్ప బృందం ఆధ్వర్యంలో నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. కార్తీక మాసంలో ఎవరైతే స్వాములు మాల ధరించారో అయ్యప్ప స్వాములు, శివస్వాములు, హనుమాన్ స్వాములు అందరికీ కూడా ఇక్కడ 41 రోజు మండల దీక్ష అంత వరకు కూడా ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అందరు కూడా స్వాములతో కలిసిపోయి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కూడా అందరు కూడా ముందుకు రావడం జరిగింది. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇది హనుమంతుని ఆశీస్సులతోని, అయ్యప్ప శబరిగిరీశుని ఆశీస్సులతో, శివపరమాత్మని ఆశీస్సులతో కూడా ముందరికి వెళ్ళాలని చెప్పేసి మీ అందరం కూడా కోరుకుంటున్నాము. దాంతోపాటు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇప్పటికీ ఈ రోజుకి 41 రోజు అవుతుంది కాబట్టి ఇక ముందు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి గొల్లగూడ పరిసర ప్రాంతాల్లో మరి ఇక్కడ బాలాంజనేయ స్వామి దేవాలయం అతి పురాతన దేవాలయము. మరి ఈ దేవాలయము వెలుగులోకి రావడానికి మరి ఇక్కడ చాలా చాలామంది అయ్యప్ప భక్తులు, మరి శివ భక్తులు, హనుమాన్ భక్తులు ఇక్కడికి నిత్య అన్నదానానికి రావడము. మరి ఈ రోజుకు ప్రతినిత్యం అన్నదానం జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజుకు 41 రోజు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఇక్కడ తీసుకొని రోజుకు 100 నుంచి 100 మంది, 70 మంది, 80 మంది, మరి 150 మంది, 60, 70 మంది ఎంతమంది వచ్చినా కూడా మా దగ్గర భిక్ష లేదు, మా దగ్గర భిక్ష అయిపోయిందనే ఉద్దేశం ఎక్కడ లేకుండా ప్రతి ఒక్కరు కూడా భిక్షను ఏర్పాటు చేయడానికి మరి కన్యస్వాముల కాంచి మొదలు పెడితే గురుస్వాముల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఏ విధంగా అయితే వంట చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి చేసిన దాతలు మరి అదేవిధంగా వస్తున్న ప్రతి దాత నేను పెట్టిస్తా, నేను పెట్టిస్తా నీకు రావడం జరుగుతూ ఉంది. 20 రోజుల ముందే పేరు నమోదు చేసుకోవడం మరి ఈ ప్రాంతానికి మరి ప్రసిద్ధిగాంచిన ఈ బాలాంజనేయ స్వామి కృపా కటాక్షం అందరిపైన ఉండి మరి ఈ రోజు వరకు కూడా ఈ అన్నదానం జరుగుతున్నందుకు మేము చాలా సంతోషపడుతూ మరి గురుస్వాములు ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా దీన్ని కంటిన్యూ చేసి భవిష్యత్ కాలంలో గుడి కూడా డెవలప్ చేస్తానికి ముందుకు రావాలని చెప్పేసి.
నల్లగొండలోని గొల్లగూడ ప్రాంతం నందు శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానం నందు శ్రీ శబరిగిరీశ భక్త బృందం ద్వారా గత 41 రోజుల నుండి ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇక్కడ అయ్యప్ప భక్తులు ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. అలాగే ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించిన శబరిగిరీశ భక్త బృందానికి మరియు ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమానికి దాతలుగా ఉన్న ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ స్వామి శరణం, అయ్యప్ప శరణం.